నమస్తే, news twenty four teluguకి స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
medchal జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని మీరాలం కుంటను hydra అధికారులు పరిశీలించారు. మీరాలం కుంట కబ్జాకు గురైందని పోచారం కౌన్సిలర్ బాలగౌని వెంకటేష్ గౌడ్ ఫిర్యాదు మేరకు hydra అధికారులు మీరాలం కుంటని చేరుకుని పరిశీలించారు. నాలుగు ఎకరాల పదహారు గుంటల మీరాలం కుంట ఒక ఎకరం మేర కబ్జాకు గురై నిర్మాణాలు జరిగాయని ఫిర్యాదు అందిందని అధికారులు తెలిపారు.
పార్కులు మొత్తం అమ్మేసి కంప్లీట్.
కొత్త గురించి చెప్తున్నారు.
అంటే ఇది కూడా మీరు వచ్చారు కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తున్నట్ల.
మీరు
అంటే ఇది లీగల్ అథెంటిక్ కదా. నేను ఎవరో ఇప్పుడు నేను ఒక మనిషినైనంత మాత్రాన నేను చెప్పింది వాస్తవం కాకపోవచ్చు. ఒక కమిషనర్ రాసిండు, మీకు లెటర్ ఇస్తున్నా. కమిషనర్ది ఎనభై నాలుగు పార్కులు అథెంటిక్ అని మీకు ఇస్తుంది అన్నట్టు. అట్లా
మీ లేఅవుట్.
లేఅవుట్లు అన్నీ ఉంటాయి, సర్వే నెంబర్ అవంతా డీటెయిల్స్ ఉంటుంది. మున్సిపల్ ఉంటుంది కదా, మున్సిపల్ అదంతా ఉంటేనే కదా పార్కులు కబ్జా అయిందని అంటారు.